రేపు వస్తాయి కొత్త చట్టాలు, బైబుల్ ఎవడో బహిరంగంగా పట్టుకెళ్ళడానికి వీల్లేదని. సంకలో పెట్టుకుని తెస్తావా? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. రేపు ఇంతైన చట్టాలు వస్తాయి. ఏయ్! ఉద్యోగంలో క్రీస్తు అంటే అన్నావో నీ సంగతి చూస్తామంటాం. ఏం చేస్తావు అప్పుడు? ఇరికించేసే చట్టాలు రాబోతున్నాయి. బహిర్గ బహిర్గతంగా ప్రకటించలేని చట్టాలు, మొండి చట్టాలు రాబోతున్నాయి. ఎలా గెలుస్తున్నారో, ఏం జరుగుతుందో అందరికీ వెరుక. మతమే రాజకీయమై, రాజకీయమే మతమై, పెత్తందారులు పెద్దలైపోయి, మోతుబర్లు మత బీజాలతో నిండిపోయి ఒక్కొక్కరు ఎలా కూరలేసుకుని ఎవరిని ఎలా మింగేయాలో చూస్తున్నాంగా. రేపు పొద్దున ఇంకా వింతలు జరగచ్చు. క్రిస్టియన్కి సెపరేట్ కార్డులు, క్రిస్టియన్కి సెపరేట్ ఏరియా, క్రిస్టియన్కి ఇలా ఉండాలి అలా ఉండాలని ఇప్పుడు వార్త రాహుల్ గాంధీ అంటున్నాడు. నేను రాహుల్ గాంధీకి సపోర్ట్ కాదు, బీజేపీకి వ్యతిరేకం కాదు, టీడీపీ మనకు సంబంధం లేదు, వైసీపీ అసలు మనకు సంబంధం లేదు, I'm Christian. నేను ఒక మాట అంటున్నాను, రాహుల్ గాంధీ గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు? ఇప్పుడు కన్ను క్రిస్టియన్ ఆస్తుల మీద పడిందంట. క్రిస్టియన్ ఆస్తులు ఆస్తులను ఎలా ఆక్యుపై చేయాలని ఎదురు చూస్తున్నారు. రేపు పొద్దున క్రిస్టియన్ ఆస్తులు అంటారు, తర్వాత క్రిస్టియన్ హక్కులు అంటారు, తర్వాత క్రిస్టియన్ పౌరసత్వం అంటారు, తర్వాత ఇంకేమంటారో, ఏం జరుగుతుందో ఏమవుద్దో అలాంటి టైంలో అడుగుతున్నాను. క్రీస్తు పునరుద్ధానం చెందాడని నేను బలంగా నమ్ముతున్నాను. మా ఇంట్లో ప్రార్థన చేసుకుని నేను అలా దేవుణ్ణి బలంగా నమ్ముతానంటే కుదరదు, చెప్పాలి. అపోస్తులు చేసిన పని అదే, నమ్మం అన్నట్టుగా జరిగింది. ప్రవచనాలవుగో సాక్ష్యం ఇదిగో, ప్రవచనాలవుగో సాక్ష్యం ఇదిగో. దావీదు చెప్పాడు, యెషయా చెప్పాడు, యిర్మీయా చెప్పాడు, ప్రవచనాలవుగో జరిగింది ఇదిగో, దానికి సాక్ష్యం మేమే. ఇప్పుడు అదే స్టాండింగ్ మంది కూడా. అది.